ఈరోజు రాయచోట్ల రౌడీజం అంటున్నావు. నేను ఒకటే చెప్తున్నా, నువ్వు 8 నెలల తర్వాత ఈ పార్టీలో ఉన్నావు, వైసీపీలో. ముందంతా నీకు రౌడీజం కనపడలేదా? ఆ రోజు నీ వీడియోలన్నీ ఎనిక్కిది. ఆ రోజు నువ్వేం చెప్పావు? జగన్ గురించి ఏం చెప్పావు? ఇక్కడ స్థానిక శాసనసభ్యుని గురించి ఏం చెప్పావు? ఆ రోజు ఒకటి, ఈ రోజు ఒక నీతి అని నేను అడుగుతున్నా. ఈరోజు నిజమైన పార్టీ అధికారంలో ఉంది, న్యాయపరంగా మేము పాలిస్తున్నాం కాబట్టి రౌడీ షీటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ నిన్న చేతులకు బేడీలు వేసి టౌన్లో తిప్పామా లేదా అని అడుగుతున్నాం. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు నువ్వు ప్రెస్ మీట్లు పెట్టావు, నిన్న మొన్న నీ పక్కన కూర్చున్న రౌడీ షీటర్లు కాదని మేము అడుగుతున్నాం. అంతే తప్పక మా గురించి ఏమన్నా మాట్లాడితే, మా కుటుంబం గురించి ఎక్కడన్నా మాట్లాడితే సహించే ప్రసక్తే లేదని తెలియజేసుకుంటున్నాం. ఒకటే చెప్తున్నా, ఏదైనా నీకుంటే న్యాయపరంగా మా పైన చర్యలు తీసుకో, అంతే తప్పక నువ్వు ప్రెస్ మీట్లు రాత్రి 12కు పొద్దున్నే 10 గంటలకు ప్రెస్ మీట్లు పెట్టి మా గురించి కామెంట్ చేస్తే రాయచోట్ల తిరగలేవని చెప్తున్నా.